Indian Premier League ప్రారంభమై సరిగ్గా 16 ఏళ్లు గడిచాయి. ప్రపంచంలోనే అత్యంత ధనిక క్రికెట్ లీగ్ అయిన IPL కు చాలా మంది ఆటగాళ్లు వచ్చి వెళ్లిపోయారు. 8 జట్లతో మొదలైన లీగు ఆ తర్వాత 10 జట్ల మధ్య పోరుగా మారింది. ఇక 17వ సీజన్ ప్రారంభానికి కౌంట్ డౌన్ మొదలైంది. ఈ నెల 22 నుంచి ప్రారంభం కానున్న తొలి మ్యాచ్ లో ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే జట్లు తలపడనున్నాయి. ఇది ఇలా ఉంటే గత 16 సీజన్లలో ఒక జట్టు ఏకంగా 15 సార్లు తమ కెప్టెన్ ని మార్చిందంటే నమ్ముతారా? ఇది నమ్మాల్సిందే. ఎందుకంటే IPL చరిత్రలో ఇది కూడా ఓ రికార్డే. మరి Panjab Kings ను ఇప్పటి వరకు 15 మంది కెప్టెన్లు నాయకత్వం వహించారు. అయితే ఇంతవరకు ఒక్క ట్రోఫీని కూడా గెలవలేకపోవడం గమనార్హం. మరి పంజాబ్ జట్టుకు నాయకత్వం వహించిన కెప్టెన్లు ఎవరో చూద్దాం. 2008, 2009 సీజన్లలో యువరాజ్ కెప్టెన్ గా వ్యవహరించాడు. ఆ రెండేళ్లలో యువరాజ్ సింగ్ కెప్టెన్సీలో 29 మ్యాచ్లు జరిగాయి. ఇక రెండవ కెప్టెన్ గా కుమార సంగక్కర నిలిచాడు. 2010లో సంగక్కర కెప్టెన్సీలో వరుస పరాజయాలతో విలవిలాడుతున్న పంజాబ్ ఫ్రాంచైజీ మరో శ్రీలంక ఆటగాడు మహేల జయవర్ధనని ఎంపిక చేసింది. అయితే అతడి కెప్టెన్సీలో కూడా పంజాబ్ పరాజయాల బాట పట్టింది. ఇక 2011 నుంచి 2013 వరకు కెప్టెన్ గా గిల్క్రిస్ట్ కొనసాగాడు. ఆ సమయంలో పంజాబ్ జట్టును 34 మ్యాచ్లో 17 మ్యాచ్ల్లో విజయం సాధించింది. ఇక ఆ తర్వాత గిల్క్రిస్ట్ తప్పుకోవడంతో ఆస్ట్రేలియా ఆటగాడు డేవిడ్ హసీ 12 మ్యాచ్లలో పంజాబ్ కు నాయకత్వం వహించాడు. ఆ తర్వాత 2014-15లో బెయిలీ సారథిగా వ్యవహరించాడు. మొత్తం 35 మ్యాచ్ల్లో 18 విజయాలు సాధించాడు. అతని సారథ్యంలో తొలిసారి పంజాబ్ ఫైనల్ కు చేరుకుంది. ఇక జార్జి బెయిలీ తప్పుకోవడంతో 2015లో వీరేంద్ర సెహ్వాగ్ కూడా పంజాబ్ జట్టుకు నాయకత్వం వహించాడు. ఆ తర్వాత David Miller, Murali Vijay, Glenn Maxwell, R Ashwin, KL Rahul, Mayank Agarwal, Shikhar Dhawan, Sam Curran కూడా పంజాబ్ జట్టుకు నాయకత్వం వహించిన ఆటగాళ్లే. ఇక గత ఏడాది నుంచి పంజాబ్ జట్టుకు శిఖర్ ధావన్ నాయకత్వం వహిస్తున్నాడు. అయితే ఈ 17వ సీజన్ లో కూడా పంజాబ్ జట్టు రాణించకపోతే 16వ కెప్టెన్ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.